హాయ్ అండి, welcome back to Smilishini channel. ఇవాళ మా ఏరియాలోకైతే దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారు. దేవుడు వచ్చే టయానికి ఏంటంటే ఎవరింటి ముందు వాళ్ళు ఏంటంటే ఇలా కడిగేసి నీట్గా ముగ్గులతో అయితే అలంకరించేస్తారనమాట. ఎందుకంటే దేవుడు ఒక్కొక్క ఇంటి ముందు అట్లా ఆగుతుందనమాట. అప్పుడు అందరూ కొబ్బరికాయలు అయితే కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని వెళ్తారు. సో ఇవాళ అయితే పండగ అట్లా ఏం లేదండి. ఎందుకు అంటే అందరూ సోమవాళ్ళు వేసేస్తున్నారనమాట, అయ్యప్ప సోమవాళ్ళు. సో వాళ్ళంతా ఏంటంటే ఆ ఇడుముళ్ళు ఇవన్నీ కట్టుకొని శబరిమల అయితే బయలుదేరుతున్నారనమాట. సో అందుకనేసి ఒక్కసారిగా అంటే దేవుడిని ఊరేగిస్తున్నారు. వీళ్ళు కోలాటం వేసే పిల్లలు కూడా వచ్చారండి. అంటే ఇంటింటి దగ్గర ఇట్లా ఆగి కాసేపు అయితే డ్యాన్స్ వేస్తూ దేవుడిని ఊరేగించి దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టుకుంటూ అలా తీసుకెళ్తూ ఉంటారనమాట. సో మా ఏరియా ఒక్కసారిగా అయితే చాలా హంగామాగా మారిపోయిందనమాట. ఎందుకంటే చాలా కలర్ఫుల్గా దేవుడిని కూడా డెకరేషన్ బాగా చేస్తున్నారు. అసలు పువ్వులు డెకరేషన్ చేస్తున్నారండి, అంత నీట్గా ఉందన్నమాట. చూస్తుంటే అసలు ఎంత అంటే హాయిగా ఉందన్నమాట దేవుణ్ణి అలా పువ్వులతో మొత్తం అలంకరణ చూస్తుంటే. సో ఏంటంటే అయ్యప్ప మాలలు వేసిన వాళ్ళంతా అందరూ ఇళ్ళల్లో మామూలుగా అంటే ఇడుముళ్ళు అవన్నీ కట్టుకుంటారు కదా. సో అలా కట్టేసుకొని ఒక్కసారిగా ఇంకా దేవుణ్ణి అయితే ఊరేగిచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో అందుకనైతే దేవుణ్ణి అది పనిగా ఊరేగిస్తున్నారు. సో మనము ఇంటికి వచ్చి ఎవరైనా సరే మనము ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు. సో అలా మేము కూడా వచ్చామండి. నాకైతే అసలు టైం లేదు, కానీ నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టుకోలేదు. కానీ దేవుడు వస్తున్నాడు కదా, దండం అయితే పెట్టుకుందామని అయితే రోడ్లోకి వచ్చాను అనమాట. వచ్చి ఇలా అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. సో చాలామంది అంటే చాలామంది అయితే వచ్చారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళ వైఫ్స్ కానీ అదేవిధంగా పిల్లలు అందరూ వచ్చారనమాట. కూడా అంటే చాలా వరకు వాళ్ళని సాగనంపి వచ్చారనమాట. సో ఫైనల్గా అయితే ఇలా ప్రసాదం కూడా మాకు లాస్ట్లో పెడతారనమాట. అంటే పులిహోర కానీ లేదంటే గుగ్గుళ్ళు కానీ అంటే ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. యాక్చువల్గా అయితే వీళ్ళు అంటే లాస్ట్ అండి, మాది చివర అనమాట. సో ఏంటంటే అక్కడి నుంచి అంటే అక్కడ చాలాసేపు అంటే గుడి దగ్గర బాగా వీళ్ళు కోలాటం అంతా వేశారనమాట. సో ఇంకా టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిపోతున్నారు దేవుణ్ణి కూడా. సో అందరూ అంటే ఇళ్ళల్లో అయితే ఎవరు ఉండరండి దేవుణ్ణి ఊరేగించేటప్పుడు. ఎందుకంటే మనము ఆయన చూడడానికైతే మనకు రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట. ఎందుకంటే అంతలా పువ్వులతో డెకరేషన్ అయితే చేసేసి ఉంటారు. సో చూసేదానికైతే చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. అంటే ట్రాక్టర్ కూడా మనం కొంచెం పువ్వులతో డెకరేషన్ అట్లా చేస్తుంటారు అనమాట. సో అందుకని ఇలా చూడండి, దేవుడికైతే పూజారి గారు హారతి కూడా ఇస్తున్నారు. డ్యాన్స్లు వేసే వాళ్ళు డ్యాన్స్లు వేసుకుంటూ, దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుంటూ, అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. సో చాలా రకరకాల పువ్వులు అయితే ఉన్నాయి. పువ్వులతో చాలా బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు దేవుణ్ణి.
సో ఇంకా టైం అయితే అయిపోతుందని ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతున్నారండి. వెనుక కూడా లైటింగ్ అయితే వేస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ కూడా అయ్యప్ప స్వామి మాల వాళ్ళే వేసిన వాళ్ళే అనమాట. ఎందుకంటే వాళ్ళదే అనమాట పూజ అంతా, పూజా కార్యక్రమాలంతా వాళ్ళవే అనమాట. సో అందుకనేసి దేవుడు వస్తున్నాడు అనగానైతే ఇంట్లో అందరూ వచ్చేస్తారండి ఒక్కసారిగా, అంటే దేవుడిని చూడ్డానికైతే. సో చూడండి, ఒక్కసారిగా అసలు రోడ్డు కూడా ఖాళీ అయిపోయింది అనమాట. అంటే దేవుడితో పాటే అందరూ వెళ్ళిపోతున్నారు. ఫైనల్గా ముగ్గు అయితే చాలా చక్కగా వేస్తున్నారనమాట. చాలా బాగుంది ముగ్గు అయితే. ఇంక రోడ్డు మొత్తం ఖాళీ అయితే అయిపోయిందండి, దేవుడు కూడా వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు లాస్ట్ మనకు ప్రసాదాలు అయితే ఇస్తున్నారనమాట. సో కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. చింతపండు పులిహోర పెట్టారండి, అదేవిధంగా గుగ్గులు కూడా పెట్టారు. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. Thanks for watching.